Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి నెల రోజుల వరకు నిలువ ఉండే టమోటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలని చూపిస్తానండి. ఈ పచ్చడి వచ్చేసి అన్నం, పొంగలి, ఉప్మా ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుందండి. మనకు టమోటాలు కొంచెం చీప్గా దొరుకుతుంటాయి కదా, అలాంటప్పుడు తీసుకొని ఇలా పచ్చడి తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే మూడు నాలుగు నెలలైనా నిలువ ఉంటుందండి. అదే బయట అయితే నెల లేదా ఒకటిన్నర నెల అయితేనే ఉంటుంది. టమోటా పచ్చడి అంటే రకరకాలుగా చేస్తూ ఉంటారు కదా, ఒకసారి నేను చెప్పిన విధంగా చేసి మీ ఇంట్లో పెట్టండి. ఇదే విధంగా చేసి పెట్టమంటారు, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా టమోటాలు తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. నేనైతే ముందే కడిగి తుడిచిపెట్టుకున్నానండి. మామూలుగా నిలువు పచ్చడి చేసుకోవాలి అనుకుంటే ఎప్పుడైనా తడి అనేది ఉండకూడదు, కాబట్టి తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఇలా తుడిచిపెట్టుకున్న ఈ టమోటాలని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకోవాలండి. ఒకప్పుడు టమాటాలు చేత్తో పిసికితేనే మెత్తగా వచ్చేదండి. ఇప్పుడు వచ్చే టమాటాలు మాత్రం మనం చేత్తో పిసికితే గుజ్జుగా రావటం లేదు, చెత్త చెత్తగా ఉంటుందండి. అందుకే నేను టమాటాలని మిక్సీ జార్లో వేసి మిక్సీ పడుతున్నాను. మీరు కానీ చేత్తో పిసకగలిగితే మెత్తగా అంటే గుజ్జు గుజ్జుగా వచ్చేలాగా చేత్తో మెత్తగా పిసికైనా చేసుకోండి, లేదా ఇలా మిక్సీ జార్లో అయినా వేసుకొని కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకొని అయినా చేసుకోండి. నేనైతే ఎప్పుడు టమోటా పచ్చడి చేయాలనుకున్నా ఇదే విధంగా మిక్సీ జార్లో వేసే చేసుకుంటానండి. అన్ని టమోటాలని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనం ఎక్కువ టమోటాలు తీసుకున్నప్పుడు ఒక్కసారిగా మిక్సీ పట్టడానికి సరిపోవు కాబట్టి ఒకటి లేదా రెండు సార్లు అయినా మిక్సీ పట్టి తీసుకోండి. నేనైతే ఒకటిన్నర కిలో టమోటాలతో ఈ పచ్చడి చేస్తున్నాను కాబట్టి రెండు సార్లుగా మిక్సీ పట్టుకోవాలి. మీరు ఎన్ని టమోటాలు తీసుకుంటారో దాన్ని బట్టి మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకొని కచ్చా బచ్చగా మిక్సీ పట్టుకోవాలి, మరి మెత్తగా కాదండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకోండి. అంటే మనం టమోటాలని చేతితో పిసికితే ఎలా వస్తుందో గుజ్జు అదే విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో మనం మిక్సీ పట్టుకున్న టమోటా గుజ్జు, తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్లు కల్లుప్పు లేదా సాల్ట్ అయినా ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఒకటిన్నర స్పూను పసుపు వేసి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మంట మీడియంలో పెట్టుకొని ఈ టమోటాలలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. మంట మీడియంలో పెట్టే ఉడికించుకోవాలి, కొంచెం హైలో పెట్టినా మాడిపోతుంది కాబట్టి మంట మీడియంలో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మీరు హైబ్రిడ్ టమోటాలతో కానీ ఈ పచ్చడి చేసుకోవాలి అనుకుంటే ఇలా ఉడికించుకునేటప్పుడే ఒక రెండు మూడు పిచ్చులు చింతపండు వేసి ఉడికించుకోండి. ఎందుకంటే ఆ టమోటాలలో కొంచెం పులుపు తక్కువగా ఉంటుంది. అదే నాటు పండ్లతో కనుక చేసుకునేట్టుగా ఉంటే చింతపండు వేసుకునే అవసరం లేదండి. నేనైతే నాటు టమోటాలతోనే చేస్తున్నాను కాబట్టి చింతపండు వేయలేదు. ఇలా అంతా కలిపి దీనిపైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా మధ్యలో మూత తీసి ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మంట మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలండి. మంట కొంచెం ఎక్కువైనా అడుగు మాడిపోతుంది. అడుగు మాడింది అనుకోండి పచ్చడి మాడవసన వస్తుంది, టేస్ట్ కూడా బాగుండదు. కాబట్టి మంట మీడియంలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల పక్క స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక ఇరవై మిరపకాయలు లేదా ఒక ఇరవై ఐదు మిరపకాయలు తీసుకొని బాగా దోరగా ఎంచుకోవాలి. నేనైతే ఒకటిన్నర కిలో టమోటాలు తీసుకున్నాను కాబట్టి ఇవి వచ్చేసి కనీసము ఒక నూట యాభై గ్రాములు మిరపకాయలైనా ఉంటాయండి. మీరు తినే కారం పట్టి తీసుకోండి. నాకైతే ఈ మిరపకాయలు సరిపోతాయి. పచ్చడి అంటే కొంచెం కారంగా ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుంది కాబట్టి రెండు మిరపకాయలు ఎక్కువగానే వేసుకోండి. మిరపకాయలు ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ఆయిల్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక పావు టేబుల్ స్పూను ఆవాలు ఇవన్నీ వేసి వీటిని కాస్త దోరగా ఎంచుకోవాలి. ఇవి ఎంత దోరగా వేగితే పచ్చడి అంత కమ్మగా ఉంటుందండి. కాబట్టి మంట మీడియంలో పెట్టుకొని ఇలా దోరగా ఎంచుకోవాలి. ఇలా వేగిన వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఇదే బాండిట్లో ఒక ఐదారు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. నిలువు పచ్చడి అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. ఆయిల్ ఉంటేనే పచ్చడి నిలువ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక నాలుగైదు ఎండుమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి దోరగా ఎంచుకోవాలి. ఈ ఎండుమిరపకాయ ముక్కలు మనం పచ్చడి అన్నంలో తినేటప్పుడు పచ్చడితో పాటు కలుపుకొని తిన్నామంటే చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా ఎండుమిరపకాయలు వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసి వీటన్నిటిని ముక్కాలు భాగం వేయించుకోవాలి. మరి పప్పులు అనేది ఎక్కువగా వేగిపోకూడదండి, ముక్కాలు భాగం వేగాలి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను ఇంగ వేసి స్టవ్ ఆపి ఆ ఆయిల్ వేడి మీదే ఈ ఇంగువ పచ్చివాసన పోయేంత వరకు ఎంచుకోవాలి. ఇంగువ వేగేలోపు ఆయిల్ వేడికే పప్పులు కాలు భాగం కూడా వేగిపోతాయండి. కాబట్టి పప్పులు ముక్కాల భాగం వేగిన తర్వాత స్టవ్ ఆపి ఇంగ వేసుకోండి. ఇప్పుడు ఈ పోపుని బాగా చల్లారనివ్వాలి. మనం ముందుగా ఎంచి పెట్టుకుని ఎండుమిరపకాయలు, ధనియాలు, ఆవాలు, మెంతులు ఇవి కూడా బాగా చల్లారాలి. చల్లారిన తర్వాతే మిక్సీ పట్టుకోవాలండి. ఇవన్నీ చల్లారేలోపు మనం పక్క స్టవ్ మీద టమోటా గుజ్జు పెట్టుకున్నాం కదా, ఎలా ఉడికిందో చూద్దాము.
చూడండి ఫ్రెండ్స్, టమాటా బాగా ఉడికిపోయిందండి. ఇలా ఉడకాలి. ఇందులో వాటర్ అనేది ఉండకూడదండి. వాటర్ అంతా ఇంకిపోయి ఇదే విధంగా దగ్గర పడిపోవాలి. అప్పుడే పచ్చడి ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపి ఈ టమోటా గుజ్జుని బాగా చల్లారనివ్వాలండి. ఈ టమోటా పచ్చడి నిలువ ఉండాలి అనుకుంటే టమోటా గుజ్జు కానీ పోపు కానీ తర్వాత ధనియాలు, ఎండుమిరపకాయలు ఏవి వేడిగా ఉండకూడదండి. బాగా చల్లారిన తర్వాతే చేసుకోవాలి. అప్పుడే పచ్చడి ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మనకు టమాటా గుజ్జు బాగా చల్లారిపోయిందండి. చూసారు కదా, చల్లారితే ఎంత గట్టిగా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి మనం ముందుగా ఎంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, ఆవాలు, మెంతులు అవి కూడా బాగా చల్లారాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా ఎంచి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, తర్వాత ధనియాలు, ఆవాలు, మెంతులు, ఒక ఆరేడు ఎల్లుల్లిపాయలు వేసి వీటన్నిటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. రోట్లో అయినా కానీ ఇదే విధంగా దంచుకోవాలండి. ఇందులో ఉప్పు వేయకూడదండి. మనము టమోటాలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం కదా, ఆ ఉప్పే సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. తర్వాత ఈ కారపొడిని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం చూడండి, ఈ టమోటా గుజ్జులో వేసేసుకోవాలి. ఇలా కారపొడి అంతా వేసిన తర్వాత ఈ టమోటా గుజ్జులో కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కలిపిన తర్వాత ఉప్పు చూసుకొని సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోయింది. మీకు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకోవచ్చు. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో మనం ముందుగా పోపు పెట్టి చల్లార్చుకున్నాం కదా, ఆ పోపు వేసుకోవాలి. పోపు అనేది ఎప్పుడైనా బాగా చల్లారిన తర్వాతే పచ్చళ్ళలో కలుపుకోవాలండి. వేడి మీదుగానే మనం పచ్చళ్ళు వేసి కలిపామంటే చాలా రోజులు నిలువ ఉండదు. కాబట్టి పోపు అనేది కూడా బాగా చల్లారిన తర్వాతే పచ్చళ్ళలో వేసి కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఈ పచ్చడిని ఒక డబ్బాలో కానీ లేదా గాజు సీసాలో కానీ లేదా జాడీలో కానీ తీసుకొని కానీ పెట్టుకున్నామంటే నెల లేదా ఒకటి నెల నిలువ ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే మూడు నెలల వరకైనా నిలువ ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, నెల ఒకటిన్నర నెల నిలువ ఉండే టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. ఈ పచ్చడి మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.